ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ గురుదత్త. ఇట్లా ఈ సురస మరి హనుమంతుడు యొక్క శరీరాలను పెంచుకుంటూ పోతున్నారని చెప్పుకున్నాం కదా. ఒకరికొకరు పోటీగా ఆకారాలు పెంచుకుంటూ చివరికి హనుమంతుడు 90 యోజనాలు అయ్యాడని చెప్పుకున్నాం కదా. సురస నోరు ఇంకా పెద్దదైపోయింది, 100 యోజనాలు అయ్యింది. ఆమె ఉక్రోషంతో తన నోరు ఇంకా పెంచుతుంది. ఇంతలో హనుమ ఉన్నట్టుండి తన శరీరాన్ని బొటనవేలంత ఆకారానికి మార్చుకున్నాడు. చిన్నదైపోతే అత్యంత సూక్ష్మ రూపంతో అయిపోయాడు. అసలు ఎంత సూక్ష్మం అంటే చెప్పలేము. ఇంత బొటనవేలు అంటే ఎక్కడికి తెలుస్తుంది, ఎవరికి తెలియటం లేదు. అంత చిన్న సూక్ష్మం. ఆయన యొక్క అన్ని సిద్ధులు తెలిసినవాడు కదా స్వామి. ఇక్కడ ఒక సిద్ధిని తెరుచుకొని దాన్ని ఒక సిద్ధిని కనుక్కుంటూ మళ్ళీ ఆ సిద్ధిని ఆ మంత్రాన్ని అనుమంత్ర అనురూపాన్ని మళ్ళీ ఉపసంహారాన్ని ఇట్లా చేసుకుంటూ వెళ్ళాలి కదా. ఈవిడికి ఎక్కడవుతుంది? ఆవిడ కూడా చిన్న రూపం కాగలదు, కానీ దీన్ని ఉపసంహారం చేసుకోవాలి. కానీ మన స్వామికి అట్లా కాదు కదా. సంకల్ప బలం టాయ్ ఠక్ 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 అయిపోతాడు. సురస శరీరాన్ని పెంచగలిగింది, కానీ ఇక హనుమంతుడిలాగా వేగంగా అణిమా సిద్ధితో శరీరాన్ని చిన్నగా చేసుకోలేకపోయింది. అణిమా సిద్ధిని ఉంది, మహిమ అణిమ, పెద్దగా పెరగటం చిన్నగా కావటం. ఆ సిద్ధి ఈవిడికి అంతగా తెలీదు. నిదానంగానే కిందికి దింపాల శరీరాన్ని, నిదానంగానే నోరు మూసుకోవాల. ఆ అణిమా సిద్ధి అనేటువంటిది ఆ చిన్న రూపం చేసుకున్న దోమ రూపంగా తీసుకున్నటువంటి స్వామి చిన్న బొటనవేలు రూపంతో ఇంతే ఇంత కనపడనే కనపడు చిన్నగా చేసుకోలేకపోయింది ఈవిడ మాత్రం. ఆయన చేసుకున్నాడు చిన్న రూపంతో. అణిమా సిద్ధితో శరీరాన్ని చిన్నగా చేసుకోలేకపోయింది, ఆయనకు తెలుసు కాబట్టి. అంతలోనే ఒక్క క్షణంలో హనుమంతుడు వాయువేగంతో సురసాదేవి నోటిలేకి దూరిపోయాడు. దూరి లోపల ఒక్కసారి అటు ఇటు కొట్టుకొని ఆమె నోరు మూసే లోపలే మళ్ళీ బయటకు వచ్చేశాడు మా నాయన. ఈవిడ నోరు మూసుకుని లోపల బయట వచ్చేశాడు. ఆ నోరు లోపల తిరిగేసి లోపల తిరిగేసి కొన్ని బుద్ధివంతులైన దోమలు ఇట్లా ఇట్లా అనేది బయటకు వచ్చేస్తాయి నోరు మూసుకునే లోపల.
చాలామంది నోరు తెరుచుకొని ఆవళిస్తూ కాసేపు అట్లే ఉంటారు కూడా, తక్షణం వాళ్ళు నోరు మూసుకోరు. తన మామూలు పరిణామంలోకి వచ్చేశాడు, మామూలుగా వచ్చేశాడు ఎగరటానికి. సురసాదేవి ఆశ్చర్యంలో నుంచి తేరుకొని చాలా ఆశ్చర్యపడిపోయింది. లోపలే హనుమ చేతులు జోడించి, మాత, బ్రహ్మవరం తీరింది కదా, నీ నోట్లోకి వెళ్ళాను కదా, వచ్చేశాను కదా, నువ్వు అదే కదా అడిగావు నా నోట్లో వెళ్ళని, అందుకని వెళ్ళేశాను, వచ్చేశాను, ఇక నువ్వు నన్నేమీ చేయలేవు అని స్వామి అన్నాడటే, రామకార్యార్థం వెళుతున్నాను, నీ వరము నీకు తీరింది, నా పని కూడా అయిపోయింది. జై గురుదత్త.